Karkataka Rasi వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తుంది. కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తి ఉద్యోగాల పరంగా చక్కగా ఉంది. భాగ్యంలో శని, ఏకాదశంలో శుక్రుడు, వ్యయంలో రవి గురువులు. అయితే ఏకాదశంలో శుక్రుడు బాగున్నారు. జీవిత భాగస్వామి పట్ల విభేదాలు రాకుండా చూసుకోవాలి. మంచి లాభాలు వచ్చే అవకాశం కూడా గోచరిస్తుంది వ్యాపార పరంగా, వృత్తి ఉద్యోగాల పరంగా. అదేవిధంగా వివాహాది శుభకార్యాల విషయంలో ఒక నిర్ణయానికి వస్తారు. మంచి సంబంధం కుదురుతుంది. వివాహం చేసుకోవాలా వద్దా, తర్వాత ఆగి చేసుకుందామా అనే ఆలోచన కూడా ఉంటుంది. అటువంటి విషయంలో వచ్చిన సంబంధాన్ని చక్కగా చూసి చేసుకోవడం అనేది చెప్పదగినది. అదేవిధంగా సహోదరి సహోదరు మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో ఈ వారం తొలగిపోతాయి. ద్వితీయంలో కుజకేతువులు, చిన్నపాటి కుటుంబంలో అశాంతి అనేది ఏర్పడుతుంది. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. అలాగే ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. వచ్చిన అవకాశాలని చక్కగా వినియోగించుకుంటారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. చదువు కోసం వెళ్ళే మీ ప్రయత్నాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా సాఫీగా సాగుతుంది. విదేశాల్లో ఉన్నవారికి మంచి అవకాశాలు కలిసి వచ్చినా వాటిని ఉపయోగించుకోలేరు. గ్రీన్ కార్డు లేదా వీసా విషయంలో, H1B visa విషయంలో ఇబ్బందులు తలెత్తే అవకాశం గోచరిస్తుంది. వివాహ సంబంధించిన విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సంబంధాలు వచ్చిన విషయంలో అది మంచిదా కాదా, ప్రస్తుత పరిస్థితులు చూస్తున్నాం. మ్యాట్రిమోనీలో మంచి సంబంధాలు వస్తున్నాయి, బాగుంది అనుకుంటాం. కానీ చూసేది ఒకలా ఉంటుంది, తర్వాత ఎంక్వైరీ చేస్తే ఇంకోలాగా ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే అన్నీ ఎంక్వైరీ చేసుకున్న తర్వాత అలాగే తెలిసిన మంచి జ్యోతిష్యుడికి జాతకాలు చూపించి వివాహం చేసుకోవడానికి చెప్పదగింది. ఇక్కడ పాయింట్లు బాగా కలిసాయి, ఓ 30 పాయింట్లు వచ్చాయి, చక్కగా చేసుకోవచ్చు అనుకుంటారు. అలా కాదు, జాతక పరిశీలన ఇద్దరివి చూడాలి, అలా విడివిడిగా కూడా చూడాలి. విడివిడిగా చూసి చక్కగా ఉంది అంటేనే అప్పుడు ముందుకు వెళ్ళాలి. స్త్రీలు ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా యూట్రస్ సంబంధించిన చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఉండే అవకాశం గోచరిస్తుంది. స్కిన్ అలర్జీ సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతోటి దీపారాధన చేయడం అనేది చెప్పదగినది. చాతుర్మాసం ప్రారంభమైంది. ఈ 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువుని సాధ్యమైనంత వరకు ఆరాధించండి. ప్రతిరోజు విష్ణు సహస్రనామం పారాయణం చేయడం కానీ లేదా వినడం కానీ చేయండి. అదేవిధంగా కుబేర కుంకుమతోటి లేదా మొగలుపు కుంకుమతోటి అర్చన చేయడం చెప్పదగిన సూచన. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 3, కలిసొచ్చే రంగు గ్రీన్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.